ఏ విధమైన క్వాలిటీ నియంత్రణ లేకుండా పనులు కొనసాగిస్తా ఉన్నారు. దీనిపైన పూర్తి స్థాయిలో పర్యవేక్షణ ముఖ్యమని ఆ రోజు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ మేము ఈ ప్రాంత వాసులందరి తరఫున చెప్పినప్పటికీ ఈరోజు కేవలం కాంట్రాక్టర్లకే మేలు చేయాలని ఆలోచన చేసిన గత ప్రభుత్వం వైఫల్యం వల్ల రూ.లక్ష కోట్ల ప్రజాధనం వృధా కావటం సాక్షాత్తు ప్రజలందరికీ తెలియజేసే కార్యక్రమ భాగంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసిన మా Congress party, MIM party, CPI పార్టీకి సంబంధించిన గౌరవ శాసన సభ్యులందరికీ కూడా ఈ ప్రాజెక్టు సందర్శనకు తీసుకురావడం జరిగింది. విజిలెన్స్ రిపోర్టు పరంగా వారు ఈ రోజు ఇచ్చిన నివేదికను కూడా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. దానికి తోడు ఈరోజు ఈ ప్రాంత వాసుల తరఫున, ఎందుకంటే ముఖ్యులందరూ రావటం, ముఖ్యమంత్రి గారు రావటం, నేను మరొకసారి కోరుతా ఉన్నా, ఇక్కడ చిన్న అనే ప్రాజెక్ట్ ని పక్కన ఒక్క చుక్క నీరు కూడా ఇటు భూపాలపల్లి జిల్లాకు కానీ అటు పెద్దపల్లి జిల్లాకు కానీ ఈ ప్రాజెక్టు బ్యారేజీ నిర్మాణం వల్ల ఏ ఒక్క సన్నకారు చిన్నకారు రైతుకి నీరందించకుండా ఈ ప్రాంత వాసులు వారి భూములను త్యాగం చేసిండ్రు, వారి ఇళ్లను త్యాగం చేసిండ్రు, వారి వృత్తులను కోల్పోయినరు. పెద్ద ఎత్తున నష్టం జరిగినప్పటికీ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడుతుందేమో అని వారు త్యాగం చేస్తే వారికి ఏ విధమైన న్యాయం